ముందు దారం అన్నది గాలి పటం తలకి ఈ పొడవు ఎంత ఉందో దీనికి 2 గుణాల దారం తీసుకోవాలి. ఓకే, తీసుకున్న తర్వాత ఫస్ట్ మొదటి ముడి అన్నది ఈ అడ్డు పుల్ల నిలువు పుల్ల ఎక్కడైతే జాయిన్ అవుతుందో ఈ బాణం తల దీని దగ్గర ఇక్కడ కట్టాలన్నమాట. ఫస్ట్ ఇందులోకి దారం ఇటు నుండి తీసుకుంటే ఇటువైపు దారం రావాలంటే ఇటు నుండి పెట్టి, ఓకే, ఇలా తీసుకుంటాం. తీసుకొని ఇక్కడ ముడేస్తాం. ఈ ముడి వీడకుండా ఉండడానికి 2 లేదా 3 ముడులు వేసుకుంటే బాగుంటుంది. ఓకే, 2 మూడో ముడి వేసాం. ఇటువైపు కింద వైపు అన్నది దీనికన్నా కొంచెం ఎక్కువ గ్యాప్ ఇచ్చి ఎంత దూరంలో పెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 కన్నాలు పెట్టుకున్నాను. ఈ దారాన్ని ఇలా పెట్టి వచ్చింది అది. ఇక్కడ దీన్ని కూడా అలాగే 2 లేదా 3 ముడులు వేసుకుంటాం. ఈ ముడి వేసేటప్పుడు చిరిగిందని మనం వేరే సెల్లో టేప్ అంటించాలి. ఓకే, దీన్ని ఈ ముడిని 2 దారాలు ఒకేసారి ఇలా తీసుకొని దీన్ని ఇలాగా జరుపుతూ ఇక్కడ వరకు ఈ ముడి ఉన్నంత వరకు చేతిని కొంచెం పైకి వెళ్ళినా పర్వాలేదు. ఇటు నుండి వచ్చేటప్పుడు దీంతో సమానంగా ఉండాలి, ఈ ముడికి సమానంగా రావాలి. ఓకే, ఇక్కడ చూసుకుని రెండోసారి కూడా చెక్ చేసుకోవాలి. ఒకసారి ఇక్కడికి అయింది, రెండోసారి కొంచెం పైకి ఉన్నప్పుడు సరిగ్గా ఇక్కడే ముడేస్తారు. ఓకే, ఇది ముడి వేసే విధానం. ఇలాగైతే గాలి పటం బాగా ఎగురుతుంది అన్నమాట. రైట్. ఇప్పుడు మనం